AGVR creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పటికే ప్రపంచంలో చాలా మతాలు ఉన్నాయి. హిందూ మతం అని, క్రిస్టియన్ మతం అని, ఇస్లాం అని, అలాగే బౌద్ధ, జైన మతాలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ కొత్తగా ప్రేమ మతం అని ఒక మతం ప్రారంభించబోతున్నారు మన ప్రసాద్ గారు. వీరి పూర్తి వివరాలు కనుక్కుందాము. ఇంకో మతాన్ని ప్రారంభించి ప్రజల మధ్య విద్వేషాలు ఇంకా డెవలప్ చేస్తారా, లేకపోతే ఆ ప్రేమతత్వంతో అందరినీ కలుపుతారా? వారి యొక్క ఉద్దేశం ఏందో కనుక్కుందాము. నమస్కారం ప్రసాద్ గారు.
నమస్కారం అండి.
మా యూట్యూబ్ ప్రేక్షకులకు మీ పరిచయం చేసుకోండి.
మిత్రులారా, నా పేరు ప్రొఫెసర్ డిఎం రవిప్రసాద్. నేను కాకతీయ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్మెంట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ ప్రపంచం ఎలా ఉంది అని అధ్యయనం చేస్తూ పోతుంటే నాకు దాదాపుగా ప్రపంచంలో 300 మతాలు ఉన్నట్టు కనబడ్డాయి.
సార్, మీరు ఏ మతానికి చెందిన వాళ్ళు అది చెప్పండి ముందు.
అయితే
మీరు పుట్టింది ఏ మతంలో?
నేను హిందూగా పుట్టాను, హిందూ మతంలోనే పుట్టాను. హిందువుగా పుట్టాను, హిందూ మతంలో పుట్టాను. పుట్టిన తర్వాత హిందూగానే నేను నా సర్వీసులు అంతా హిందూగానే ఉన్నాను. ఇప్పుడు మతం అనేది ముఖ్యం కాదు, మానవత్వం గొప్పదే అనిపించింది. అనిపించి నేను ఈ మానవత్వం ఎట్లా ఉంది ప్రపంచంలో అనే విషయాల మీద అధ్యయనం చేస్తూ చేస్తూ పోతే మానవత్వం కంటే మతాలు బలంకరంగా ఉన్నవి అనే విషయాన్ని నాకు
అంటే మీరు ఒక హిందూ మతం గురించి మాట్లాడుతున్నారా, లేకపోతే మిగతా మతాలను కూడా మీరు ఉద్దేశించి మాట్లాడుతున్నారా?
హిందూ మతం గురించి మాట్లాడలేదు, ప్రపంచంలో ఉన్న మతం గురించి మాట్లాడుతున్నాను.
అన్ని మతాల గురించి మీరు చేస్తున్నారన్నమాట.
అవును అవునవును,
అన్ని మతాల్లో కూడా ప్రేమ కంటే కూడా ద్వేషము, మత మూఢత్వము ఎక్కువైందంటారు.
ఎక్కువ అవడం వల్లనే మొట్టమొదటి యుద్ధం వచ్చింది, రెండవ ప్రపంచ యుద్ధం వచ్చింది. ఇప్పుడు ఒకవేళ మూడవ ప్రపంచ యుద్ధం వస్తే ఏం మిగలదు భూమి మీద.
అంటే మతాల మధ్య విద్వేషాల వల్ల ప్రపంచ యుద్ధాలు వచ్చినాయంటారా మీరు?
100% మతాల ద్వారానే first world war, second world war వచ్చినవి. దాని ద్వారా కోట్ల మంది చనిపోయినారు, సాధించింది ఏం లేదు. కాబట్టి మళ్ళీ మూడవ ప్రపంచ యుద్ధం వస్తే ఏం మిగలదు, మానవత్వం కూడా మిగలదు,
ఏ మతం మిగలదు, మానవత్వం మిగలదు, మనుషులే ఉండరు.
ఉండరు. అందుకొరకు ఈ పరిస్థితుల బట ఏం చెయ్యాలి నేను అని ఆలోచించి మొత్తం ప్రపంచంలో ఎన్ని మతాలు ఉన్నాయి, అవి ఎలా ఉన్నవి, వాటిని అధ్యయనం చేసి ఒక ఆల్టర్నేట్ మతాన్ని అందరికి ఇవ్వాల. ఆల్టర్నేట్ మతం అంటే అందరినీ కలుపుకొని మనుషులను మనుషులుగా గౌరవించేటువంటి ఒక మతాన్ని.
మీకు ఈ ప్రేరణ ఎట్లా వచ్చింది? ఎందుకంటే మీరు ప్రొఫెసర్గా కాకతీయ యూనివర్సిటీలో చేసే ఉన్నారు, అప్పటి వరకు మీరు హిందువుగానే ఉన్నా అన్నారు. మీకు ఎందుకు ఈ భావన కలిగింది? ఈ మీకు ప్రేరణ ఇచ్చిన వారు ఎవరైనా ఉన్నారా గురువులు?
ప్రేరణ ఇచ్చిన వాళ్ళు ఒక విధంగా చెప్పాలంటే ప్రపంచ పరిస్థితులు, ప్రపంచంలో నేను గమనించింది ఏంటంటే 5000 సంవత్సరాల్లో 6000 యుద్ధాలైనాయి. 6000 యుద్ధాల్లో కూడా కోట్ల మంది చనిపోయినారు. చనిపోయిన తర్వాత ఏం చెయ్యాలా అన్నప్పుడు నా గురువు గారు ఓషో రజనీష్ గారు వారు ఏమంటారంటే,
సో మీరు ఓషో రజనీష్ గారి శిష్యులు అనమాట.
అవునాను,
అంటే ఈ కొత్త మతం ప్రారంభించడానికి ఆయన ప్రేరణ, ఆయన ఇన్స్పిరేషన్ అని ఉందే,
ఆయన ఇన్స్పిరేషన్, ఆయన సిద్ధాంతం ఏం లేదు.
ఆయన సిద్ధాంతాలు.
ఎందుకంటే మా గురువుగారు మాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. స్వేచ్ఛ ఇచ్చి నీవు ప్రపంచానికి వచ్చినావు, నీవు ప్రపంచానికి ఏం చేస్తావు అది చెయ్యి అని చెప్పి ఆయన చెప్తుంటాడు. నాకు కనబడ్డది ఏంటంటే ప్రపంచంలో మానవత్వం నశించిపోతున్నది, కాబట్టి మానవత్వాన్ని పెంపొందించాలి, మనిషిని మనిషి గౌరవించేటువంటి మతాన్ని తీసుకురావాలి అనిపించి నేను ప్రేమ మతాన్ని కనిపెట్టాను.
అంటే ప్రేమ మతాన్ని మీరు ఈ యొక్క ప్రపంచంలో ఉన్న మతాల మధ్య విద్వేషాలు, ఈ ప్రపంచ యుద్ధాలు చూసిన తర్వాత మీరు ఒక నిర్ణయానికి వచ్చింది ఏంటంటే ఈ మతాల్లో మానవత్వం నశించిపోతున్నది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న 300 మతాల్లో మానవత్వం నశించిపోతుంది కాబట్టి ప్రేమ మతాన్ని మీరు ప్రారంభించదలుచుకున్నారు, అంతే కదా?
అవునవునవును.
అదే ప్రేక్షకులారా, ఇంకా చెప్పండి.
అయితే ప్రేమ మతం ఏంటంటే ఒక ఆల్టర్నేట్ మతం. ఇప్పుడు ప్రతి మతం ఏమంటుందంటే తమ గుడి ఉంటుంది, తమ బడి ఉంటుంది, తమ వ్యవస్థ ఉంటుంది, వాళ్ళు వాళ్ళే అంతా కలిసి ఉంటారు, వేరే వాళ్ళని పట్టించుకోరు.
అంటే మీరు కూడా ఆచార్య రజనీష్ లాగా అవ్వాలనుకున్నారా? ప్రజల చేత మీరు ప్రార్థన చేయించుకోదలుచుకున్నారా? ఒక వేరే మతాన్ని ప్రారంభించి మీ ఉద్దేశం ఏంటి?
వేరే మత నా ఉద్దేశం ఏంటంటే మనుషులు భూమి మీద ఉన్నంత కాలము సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, కలిసి ఉండాలి. కలిసి ఉండాలి అంటే వాళ్ళకి కావాల్సింది ఒక ప్రేమ మాత్రమే సహకరిస్తుంది. వేరే
మనిషి మనిషి మధ్య ప్రేమ ఉండాలి కానీ మతాల విభేదాలు ఉండకూడదు అంటారు.
అస్సలే ఉండకూడదు, అవి విడగొడతాయి. అవి
మత విశ్వాసాలు ప్రజలను విడగొడుతున్నాయి అంటారు.
అవునవునవును, విడగొడుతున్నాయి. కాబట్టి మత విశ్వాసం కంటే ప్రేమ మీద విశ్వాసం పెట్టుకోవాలి. ప్రేమ మీద విశ్వాసం పెట్టుకుంటే మనిషి మనిషిని గౌరవించేటటువంటి తత్వం పెట్టుకోవాలి.
మీరు సాధించగలరు అనుకున్నారా?
సాధించాలని అనుకున్నాను. అనుకొని దాని మీద ఒక పుస్తకం రాశాను, ఒక కరపత్రం చేశాను, మొత్తం ప్రపంచంలో పంపించాను. ప్రపంచంలో ఉన్నటువంటి మేధావులంతా ఇది ఆల్టర్నేట్ మతము, ఇలాంటి మతం కావాలి, లేకుంటే మానవత్వము కనబడకుండా పోతుంది అని చెప్పి అందరు సహకరిస్తున్నారు. అదేవిధంగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు.
మీరు సుమారు ఎంతమందికి పంపించారు? ఎంతమంది మీ ఈ పాలసీని అంటే ఈ సిద్ధాంతాన్ని లేకపోతే ఈ కొత్త మతాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు?
ప్రపంచంలో ఉన్నటువంటి ఒక 100 మంది
మేధావులకి,
మేధావులకు కరపత్రం పంపించాను.
ఓకే.
కరపత్రం పంపించిన తర్వాత అందరు చెప్పిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఉన్నటువంటి మతాలు దాదాపు వేల సంవత్సరాల కింద వచ్చినవి. అప్పటి వాళ్ళు ఏదో ఉన్నటువంటి చిన్న జ్ఞానంతో వాళ్ళు కనిపెట్టారు. కానీ ఈ కాలంలో కూడా మేధావులు ఉన్నారు, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
అంటే కాలమాన పరిస్థితులు మారిపోయినాయి కాబట్టి కొత్త మతం యొక్క అవసరం కూడా ఏర్పడ్డది అని మీరు అంటున్నారు, అంతే కదా?
అందరు అన్నారు, నాకు కూడా అనిపించింది.
అంటే ఫస్ట్ మీరే దీనికి నాంది పలికారు కదా?
అవును.
మీరే నాంది పలికి వేరే వాళ్ళు అన్నారంటే బాగుండదు కదా. మీరే పలికారా లేకపోతే వేరే వాళ్ళు చెప్తే మీరు ఫాలో అవుతున్నారా?
నేను అనుకొని కరపత్రం తీసి పుస్తకం రాసి Amazon.comలో పెట్టాను నేను.
Amazon.comలో పెట్టారా?
అమెజాన్.
సో దాని మీద మీకు రిప్లైస్, రివ్యూస్, ఫీడ్బ్యాక్ వీటన్ని బట్టి మీరు కూడా అనుకున్నది ఏంటంటే కనీసం ఒక 100 మంది, 150 మంది, కొంతమంది ఇదే విధంగా ఆలోచిస్తున్నారు, కొత్త మతం యొక్క ఆవశ్యకత గురించి, ప్రేమ మతం యొక్క ఆవశ్యకత గురించి అందరూ కూడా ఆలోచిస్తున్నారని మీకు భావనకు వచ్చారు.
భావనకు రావడమే కాదు, అసలు Amazon.comలో కొన్ని వేల కాపీలు అమ్ముడుపోయినవి. వాళ్ళు ఏమంటున్నారంటే, ఇంతవరకు ఉన్నటువంటి మతాలన్నీ మనుషులను విడగొట్టినాయి, కానీ ప్రేమ మతం అందరిని కలుపుతుంది. కాబట్టి అందరినీ కలిపి ఒక మంచి కాన్ఫరెన్స్ పెట్టి ఒక చర్చ పెట్టి ఈ మతాన్ని అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేసినట్టయితే కులం పోతుంది, మతం పోతుంది, అదేవిధంగా ప్రేమ అనేది నిలుస్తుంది.
ఇప్పుడు మీరు ఈ గ్రౌండ్ వర్క్ అయితే చేశారు, మీ భవిష్య కార్యాచరణ ఎట్లా ఉండబోతున్నది?
భవిష్యత్తు కార్యక్రమాలు చాలా గొప్పగా ఉంది. ఎట్లా ఉందంటే ఇప్పుడు మనకు మేధావులంతా సహకరిస్తున్నారు. తర్వాత ఎవరైతే ఈ మతాలు మానవత్వానికి సహకరిస్తలేవని భావిస్తున్నారో వాళ్ళంతా కలిసి ఒక గ్లోబల్ కాన్ఫరెన్స్ పెట్టి ఆ గ్లోబల్ కాన్ఫరెన్స్లో కూడా ప్రేమ మతాన్ని ప్రకటించేసి ఎంతమంది అయితే ప్రేమ మతంలో వస్తారో వాళ్ళతోటి ఈ ప్రపంచాన్ని నడిపించాలి అని చాలామంది చెప్పడం జరిగింది.
సో ఆ విధంగా మీరంతా ముందుకు పోతున్నారనమాట.
అవునవునవును.
ఎప్పుడు పెడతారు వరల్డ్ వైజ్ అంటే ఏమన్నా ప్రపంచ మహాసభ?
Global Conference on Love Religion for Universal Harmony అనే ఉద్దేశంతో మేము ఋషికేశ్లో పెట్టబోతున్నాము.
ఋషికేశ్లో.
ఋషికేశ్లో. ఎందుకంటే
అంటే ప్రపంచ దేశాల నుంచి కూడా దీన్ని అభిమానించే సభ్యులు వస్తారా?
ఇప్పుడు సాధారణంగా అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఋషికేశ్లో అన్ని మతాల వాళ్ళు ఉంటారు, అన్ని ఆశ్రమాలు ఉంటాయి, అందరు సాధువులు ఉంటారు.
ఓకే.
వీళ్ళంతా మాకు సహకరిస్తున్నారు. సహకరించి మేము ఎప్పటి నుంచో ఇక్కడ సాధన చేస్తున్నాము, కానీ ఎవరిది మతం వాళ్ళకే ఉంటున్నది కాబట్టి అందరు కలిసి ఉండలేరు. ఇక్కడి నుంచి మొదలు పెట్టినట్టయితే అన్ని మతాలన్నీ ఒకటైపోతే ఇక్కడి నుంచి ప్రపంచం అంతా విస్తరిస్తుంది అని చెప్పి వాళ్ళు అనడం జరిగింది.
అయ్యా ప్రొఫెసర్ గారు, మిమ్మల్ని అడగాల్సిన విషయం ఏంటంటే మీకు సహకరిస్తున్న వాళ్ళలో ఓన్లీ హిందూ మతస్థులైనా మిగతా మతస్థులు కూడా ఉన్నారా? ఎందుకంటే కొంతమంది కొన్ని మతాల్లో ఫెనటిక్స్గా ఉంటారు, మరి వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, లేకపోతే కొన్ని హిందూ మతంలో మీరు మళ్ళీ చీలిక తేవటానికి ప్రయత్నిస్తున్నారా?
వేరే మతస్థులు కొంతమంది ముందుకు వస్తున్నారు. ప్రత్యేకంగా క్రిస్టియన్స్ దేవుళ్ళు ఏమంటారంటే నిన్ను వాళ్ళని పొరుగు వాడిని ప్రేమించమని అంటారు.
క్రిస్టియన్స్ ప్రేమకి ఎక్కువ సహకరిస్తారు, ప్రేమ గురించి వాళ్ళు మాట్లాడుతుంటారు, కరెక్టే.
ఇక మన
నేను అన్నది ఏంటంటే మీరు 300 మతాలు ఉన్నాయని స్టడీ చేశారు కదా, మీ యొక్క సభ్యుల్లో మీ మిగతా మతాల వాళ్ళని ముస్లిమ్స్ కానీ బుద్ధులు కానీ జైన్లు కానీ, ఎందుకు నేను ఎందుకు అడుగుతున్నానంటే అన్ని మతాల్లో మీ సభ్యులు ఉంటే మీ యొక్క కార్యాచరణ ముందుకి చాలా సులభంగా వెళ్తుందని ఉద్దేశంతో అడుగుతున్నాను. వేరే ఉద్దేశంగా అనుకోకండి, నన్ను తప్పట్టవాకండి.
మీరు చెప్పింది చాలా కరెక్ట్. నేను ఎప్పుడైతే ఈ యొక్క ఉద్యమంలాగా మొదలు పెట్టినామో ఆ ఉద్యమంలో మొట్టమొదట మాతో సహకరించింది బుద్ధిస్టులు.
బుద్ధిస్టులు సహకరించేమిటంటే ప్రపంచంలో కూడా రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటేమో ధ్యానము, రెండవది యోగం. ఆ యోగంతో ధ్యానంతో పోయినట్టయితే ఏ మతం ఫీలింగ్స్ ఉండవు. ఫీలింగ్స్ ఉండకుండా అందరు ఆరోగ్యంగా ఉంటారు, అందరి మైండ్ కూడా మంచిగా ఉంటుంది అని చెప్పేసి బుద్ధిస్టులు ముందుకొచ్చారు. బుద్ధిస్టుల తర్వాత మన దేశంలో ఉన్నటువంటి చాలా మంది పరిశుద్ధులు అంటారు, సంతులు అంటారు,
సంతులు, మహర్షులు,
వాళ్ళు వాళ్ళ యొక్క శిష్యులు చాలా ముందుకు వచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణలో హైదరాబాద్లో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అని ఒకటి ఉంది.
పిరమిడ్ సొసైటీ, స్పిరిచువల్ సొసైటీ విన్నాను మేము కూడా.
పత్రి గారి యొక్క శిష్యులు వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళు ముందుకు వచ్చి ఈ ఉద్యమాన్ని నడిపిద్దాం, మనం స్పిరిచువల్గా తీసుకుపోదాం, అంటే ఒక మతం పరంగా కాకుండా స్పిరిచువల్గా తీసుకుపోవాలి.
స్పిరిచువల్గా
ఎందుకు తీసుకుపోవాలంటే మతాల్లో పడ్డ స్పిరిచువలిజం లేదు. స్పిరిచువలిజం ఉన్నది కేవలం ధ్యానంలోనో యోగంలోనో లేకుంటే సాధనలోనూ ఉంటుంది. కానీ మతాల్లో కూడా లేదు. మతాల్లో పడ్డ కేవలం ఎవరి దేవుని వాడు పొగడడం
ఎవరి విశ్వాసాలు వాళ్ళవి
ఉన్నాయి. అందుకొరకు ఒక స్పిరిచువల్గా ఆధ్యాత్మికంగా పోవాలి. ఆధ్యాత్మికంగా పోయినట్టయితే భారతదేశము మొట్టమొదట ఆధ్యాత్మిక దేశం అవుతుంది.
అంటే ఇప్పుడు మీరు ప్రపోజ్ చేసే మతంలో విగ్రహారాధన ఉంటుందా ఉండదా?
మనిషే మహానుభావుడు అయిపోతాడు,
కాబట్టి ఏ విగ్రహాలు పెట్టరు,
అది అవసరం ఉండదు అక్కడ. ఇప్పుడు ఎందుకంటే
ఫోటోలు కానీ బొమ్మలు కానీ
ఎవరిని పెడతారు? ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర
అంటే ప్రేమకు ఒక రూపం లేదు కదా ప్రేమకు.
ఉంది ఉంది ఉంది. ఎట్లా ఉంటుందంటే ఈ మధ్య మనకు చూస్తున్నాము, కొంతమంది తల్లిదండ్రులను దేవులుగా భావించే వాళ్ళు ఉన్నారు.
అవును, ఈడ గుడి కూడా కట్టారు.
గుడిలో కట్టే ఉన్నారు. తల్లిని దేవత కంటే ఎక్కువగా ప్రేమించే వాళ్ళు ఉన్నారు. కొంతమంది భార్యను, కొంతమంది ప్రియురాలను కూడా దేవతలాగా భావించే వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు ఖుష్బు సినిమా హీరోకి కూడా గుడి కట్టారు ఖుష్బుకి తమిళనాడులో. ప్రేమ అంటే అన్ని రకాలుగా ఉంటుందని నేను చెప్తున్నాను.
అవునవునవును.
అది సినిమా.
అంటే ఎవరైతే ప్రేమిస్తారో అది వాళ్ళకు దేవుడిలా కనబడతారు.
అదే అదే అదే
అంటే ప్రేమనే ఒక విధంగా దేవుడు అనేటువంటి భావం కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది అనమాట.
ఎందుకంటే నీకు ఎంత మొక్కినా ఎంత పూజ చేసినా నీకు ఎలాంటి రెస్పాన్స్ లేదనుకో అవతల నుంచి, లేనప్పుడు నీకు ఏం చెయ్యలేను.
అది
కానీ ఒక మనిషిని ప్రేమించినావనుకో, ప్రేమించినప్పుడు ఆయన డెఫినెట్గా నువ్వు 100% ప్రేమిస్తే 50% ప్రేమను మనకు వస్తుంది.
ఉమ్. అది ప్రేమించి ప్రేమ పొందు.
ప్రేమ పొందడం అన్నట్టు.
ఆహా. సో ఉమ్,
దాంతో మనకు కల్మషాలు ఉండకుండా మనుషులంతా ఒక్కటిగా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఉమ్. అదండి మన ప్రసాద్ గారు చెప్పేది ఏంటంటే, ప్రొఫెసర్ ప్రసాద్ గారు చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్న 300 మతాలు ప్రపంచంలో ఆయన స్టడీ చేసే 300 మతాలు ఉన్నాయట. ఈ మతాల విశ్వాసాల వల్ల ప్రజలు దూరం అయిపోతున్నారు, గొడవలు వస్తున్నాయి, 2 ప్రపంచ యుద్ధాలు అయితే వచ్చినాయి, ఇంకొక ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ మత విశ్వాసాలకు దూరంగా వారు ఒక ప్రేమ మతాన్ని అనేది ఈ ప్రపంచంలో తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నారు. వారి ఈ ప్రపంచ మహాసభలో ఋషికేశ్లో ప్రారంభిస్తారట. ఆ ప్రారంభించిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని వచ్చి కలుస్తాం ప్రసాద్ గారు. ఇప్పటి వరకు మీ యొక్క అమూల్యమైన విషయాలను, అంటే ఈ కొత్త మతాన్ని ఎట్లా ప్రవేశపెడుతున్నారు, దానికి ఉద్దేశాలు ఏంటి, దానికి భవిష్య కార్యాచరణ ఏంటి మా ప్రేక్షకులు తెలియజేసినందుకు ధన్యవాదాలు. ఉంటామండి.
నమస్తే.
All the best. అందరూ కోరుకున్నది ప్రేమ, గొడవలు లేని మతం.
అవును అవునవును
కాబట్టి చూద్దాం మీ మతం ఎంతవరకు ముందుకు తీసుకెళ్తుందో శాంతియుతంగా ప్రపంచాన్ని.
అవును.
ఉంటామండి.